హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజు మీ అందరి కోసం చిట్టి ముత్యాల రొయ్యల పులావ్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు ఒక కేజీన్నర చిట్టి ముత్యాల రైస్ అయితే శుభ్రంగా ఒకసారి కడుక్కున్న తర్వాత మినరల్ వాటర్ వేసుకుని ఒక అరగంట అయితే మనం దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక కేజీ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు మనం బిర్యానీ సరుకులు అయితే కావాల్సిన సరుకులన్నీ చూసుకున్నాం. సాయి జీరా, మరాఠీ మొగ్గలు, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక నిమ్మకాయ, ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక వంద గ్రాముల బటర్ అయితే రెడీ చేసుకున్నాం. ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆ గిన్నెలో ఒక యాభై గ్రాముల బటర్ అయితే వేసుకున్నాం. అదేవిధంగా ఒక నూట యాభై గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాం. ఈ ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ బిర్యానీ సరుకులన్నీ కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ముందుగా పచ్చిరొయ్యలు అయితే వేసుకుందాం. పచ్చిరొయ్యలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్న పోయే వరకు అయితే బాగా వేపుకుందాం.
ఇదంతా కూడా పచ్చివాసన
ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా అయితే మొత్తం వేసేసుకుందాం దీంట్లో.
ఇప్పుడు ఒక ఒక మూడు గరిటెలు పెరుగు అయితే వేసుకున్నాం. మూడు గుంట గరిటెలు అయితే వేసుకున్నాం పెరుగు. అదంతా వేసుకుని బాగా కలుపుకుందాం. మనం ముందుగా వాటర్తో నానబెట్టుకున్నాం కాబట్టి ఆ రైస్ని ఒక ఒక బుట్టలోకి అయితే వడగట్టుకుందాం. ఆ వాటర్ అంతా వడగట్టి డ్రై అయిన తర్వాత ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. కొంచెం గరం మసాలా వేసుకున్నాం. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా మొత్తం అంతా కలిసేలాగైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు గరిటెలు కారం వేసుకుందాం. చూడండి, ఇదంతా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక రెండు గరిటెలు అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక రెండు నిమ్మకాయలు రసం అయితే దీంట్లో పిండుకుందాం. ఈ నిమ్మకాయలు రెండు పిండుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు మన కొలతకు తగినట్లుగా వాటర్ అయితే వేసుకుందాం. అంటే నేను కేజీన్నర రైస్ కాబట్టి మూడు లీటర్ల వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు మూడు లీటర్ల వాటర్ అయితే నేను దీంట్లో వేసుకున్నాను. ఇంతకుముందు మనం సగం పక్కన పెట్టుకున్నాం కొత్తిమీర పుదీనా. ఆ మిగిలిన కొత్తిమీర పుదీనా అయితే దాంట్లో వేసుకున్నాం. అదేవిధంగా ఒక ఒక డెబ్బై గ్రాములు జీడిపప్పు అయితే దీంట్లో వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం.
ఆల్రెడీ ఎసరు మరిగింది కాబట్టి మనం వడగట్టిన రైస్ అయితే మనం దీంట్లో వేసుకుందాం. ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా కలుపుకుని మనం ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. పది నిమిషాలు అయితే పూర్తయింది కాబట్టి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇంకో పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుందాం. పది నిమిషాలు అయితే పూర్తయింది. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియపరచండి. నేను కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మిత్రులందరికీ మనవి, అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయటం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల మన మిత్రులందరికీ కూడా బాగా షేర్ అవుతుంది. అందుకోసం దయచేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోకుండా మీరందరూ సపోర్ట్ చేయటం వల్ల ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేయటానికైతే అవకాశం దొరుకుతుంది. దయచేసి మీరందరూ కూడా మన మిత్రులు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.